బాలల విద్యా వికాసంపై నాటి ప్రధాని వాజ్పేయి సర్వశిక్ష అభియాన్ వంటి పథకాన్ని తీసుకొచ్చారని కొనియాడారు ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి. ఈరోజు ఏపీ ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు ఇస్తున్నామని చెప్పుకుంటోందని, బీజేపీ అంతకు మించిన పథకాన్ని గతంలోనే అందించిందని వివరించారు.
మోడీ గారు మన రాబోయే తరం మీద దృష్టి పెడుతూ కొత్త విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి నాణ్యమైనటువంటి విద్యని మన చరిత్ర మీద దృష్టి కేంద్రీకరిస్తూ దానికి ప్రాధాన్యతనిచ్చేటువంటి విద్యని బిడ్డలకు అందించాలి అనేటువంటి ఆలోచన ఏదైతే నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ముందుకు తీసుకెళ్తున్నారో, ఆనాడు వాజ్పేయి గారి సమయంలో సర్వశిక్ష అభియాన్ అనేటువంటి పేరుతోటి పునాది పడింది అనేటువంటి విషయం 2001వ సంవత్సరంలోనే దీనికి పునాది పడింది. నాటి నుండి నేటి వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూళ్ళకి సైతం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్పొచ్చు, మేమే బూట్లు ఇస్తున్నాం, మేమే బ్యాగులు ఇస్తున్నాం, మేమే పుస్తకాలు ఇస్తున్నాం, మేమే యూనిఫామ్ ఇస్తున్నాం అని వారు చెప్పొచ్చు. కానీ సర్వశిక్ష అభియాన్ కింద ఇవన్నీ కూడా ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఏదైతే వాజ్పేయి గారు ఒక చక్కటి నవతరాన్ని తయారు చేయాలి అనేటువంటి భావనతోటి సర్వశిక్ష అభియాన్ని వారు ప్రవేశపెట్టారు, నేటికి అదే కొనసాగిస్తూ ఆ కార్యక్రమం కిందే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూళ్ళకు కూడా సహాయం అందుతుంది.